యా క్వశ్చన్ ఏంటండి, మీరు సర్పంచ్ అయినాక వైసీపీ పార్టీ అధికారంలో ఉంటే మీరు తెలుగుదేశంలో ఎందుకు కలిశారు? అది కూడా సంవత్సరంన్నర క్రితం ఎందుకు కలిశారు? అది కదా మీ క్వశ్చన్. ప్రతి యువతకి ఒక ఆశ ఉంటుందండి, మనం కూడా రాజకీయాల్లో చేరి ఏదో ఊరికి సేవ చేద్దామని ఆశ ఉంటుంది. అందులో నేను ఒకటిను. నేను ఎంబీఏ పోస్ట్ గ్రాడ్యుయేట్ చేశాను, ఊర్లో ఉంటున్నాను. అందరితో పాటు నాకు ఊర్లో ఉండే కష్టాలు బాధలు చూసి ఈ వాటర్ సరిగా లేకపోవడం, వాతావరణం పరిశుభ్రం పరిశుభ్రంగా లేకపోవడం, ఇలాంటివన్నీ సమస్యలు చూసి నేను కూడా తరించిపోయి రాజకీయాల్లోకి వద్దామని నేను అనుకున్నా. అందరికీ మన రాష్ట్రంలో ఉండే, మన మండలంలో ఉండే, మన గ్రామాల్లో ఉండే అందరి కుర్రోళ్ళకి ఎలాగైతే ఆశ ఉంటుందో నాకు కూడా అదే ఆశ కలిగింది. నేను కూడా స్టార్ట్ చేశాను ఊర్లో. అంటే చిన్న చిన్న మెడికల్ క్యాంపులు పెట్టడం, చిన్న చిన్న డస్ట్బిన్లు తయారు చేసి ఊర్లో పరిశుభ్రత ప్రారంభించడం, ఇలాంటివన్నీ చేశాను. దీనికి మా బ్రదర్ ఒక అతను ఎలకల శ్రీనివాసరావు అనే ఒక అబ్బాయి, మనం ఎందుకు రాజకీయాల్లో దిగి సర్పంచ్ అయ్యి ఊరికి గవర్నమెంట్ పరంగా మనం ఎందుకు సేవ చేయకూడదు అని ఒక ఒక నినాదం పెట్టాడు. దాంతో మనకి ఆ రోజు అనిపించింది, అందరిలాంటి కుర్రోడినే, చిన్న మధ్యతరగతి కుర్రోడిని, నాకు మినిమం ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా లేదు, పొలిటికల్గా పోటీ చేయాలని నాకు ఒక ఆలోచన తెప్పించారు. ఆ రోజు నుంచి నేను మనం ఎందుకు సర్పంచ్ అవ్వకూడదు, సర్పంచ్ అయ్యి ఊరికి ఎందుకు సేవ చేయకూడదు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటర్ ప్రాబ్లం ఉంది, అలాగే కాలువల ప్రాబ్లం ఉంది, అలాగే చిన్న శ్మశాన వాటికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీధి లైట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రోడ్లు సరిగా లేవు, మనం సర్పంచ్ అయితే ఎందుకు మనం చేయకూడదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయడానికి మనకి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది కదా అని మనకి సపోర్ట్ ఇస్తే ఆ రోజు అనిపించిందండి మనం ఎందుకు సర్పంచ్ అవ్వకూడదని. ఆ రోజు నిల్చున్నాను సర్పంచ్ కోసం. సరే, ఎలక్షన్లో నిలబడ్డాం. చాలామంది ఒత్తిళ్లతో, చాలామంది ప్రోద్బలంతో, చాలామంది భయపెట్టారు, చాలామంది అది ఇది చేశారు. కానీ నూట ఆరు ఓట్ల మెజారిటీతో నేను సర్పంచ్ అయ్యాను. సరే, సర్పంచ్ అయ్యాను, ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేద్దాం కదా అనేసి ముందుకు వచ్చానండి. ఒక యువతగా అందరికీ, యువతలకి, అందరి యూత్కి ఏ కోరిక ఉంటుందో నాకు కూడా అదే కోరిక ఉండదు. మనకి అధికారం వస్తే మనము ఊరికి ఏమేమి చేయగలము, అన్నీ చేయగలము, తప్పనిసరిగా చేయగలము అనే ఉద్దేశంతోనే నేను ఈ రాజకీయాలకు వచ్చాను. తీరా వచ్చి గెలిచాక సర్పంచ్ అయ్యాక తెలిసిందండి, ఈ వైసీపీ ప్రభుత్వం ఎంత అన్యాయం చేసిందంటే, కనీసము సర్పంచ్ అకౌంట్లో ఉండే మా డబ్బులని, మా పంచాయతీ డబ్బుల్ని, మాకు తెలిసి మా గోపాలపురం పంచాయతీని పద్నాలుగు లక్షల రూపాయలు వెనక్కి కరెంటు బిల్లుల రూపంలో తీసుకుంది.
ప్రతి సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన ప్రతి ఒక్క రూపాయిని కూడా మా పంచాయతీలకు ఇవ్వకుండా వెనక్కి తీసుకొని ఆ పథకాలు ఈ పథకాలు కానీ వేసేసి ఊరికి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఏదేటి చేయాలో చేయనివ్వకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి మా మా సర్పంచ్లు ఒక ఉత్సవ విగ్రహంలాగా నిలబెట్టేసి మొత్తం సర్వనాశనం చేశారండి ఈ ప్రభుత్వం. దీనికి ఎంత అన్యాయం చేస్తారని ఎప్పుడూ అనుకోలేదు. ముఖ్యంగా ఎప్పుడు కూడా ఒక కార్పొరేట్ కంపెనీ లాగా ఈ స్టేట్ని తయారు చేశారు. ఇక్కడ లోకల్లో ఒక లీడర్ ఉంటారు, ఒక సర్పంచ్ ఉంటారు, ఎవరికి ఏ కష్టం వచ్చినా చూస్తారు, ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా చూస్తారు, ఏదైనా సాల్వ్ చేస్తారని మన ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. పూర్తిగా పథకాలు అతను సీఎం అయిన నుంచి మళ్ళీ సీఎం అవడానికి ఎవరెవరికి ఏమిస్తే అతను సీఎం అవుతారు అదే ఆలోచించారు కాబట్టి ఆలోచించారు. కానీ ఇక్కడ ఉన్న లోటుపోట్లు ఏంటి, డబ్బులు ఇచ్చేస్తాం ఓట్లు వేస్తారు, డబ్బులు ఇచ్చేస్తాం ఓట్లు వేస్తారు, ఇదే నిదానం తప్పితే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఏ కష్టాలు ఉన్నాయో, ఏ బాధలు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో, యువతకి ఏ సమస్యలు ఉన్నాయో, ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయో కూడా వీళ్ళు పట్టించుకోలేదండి. అప్పుడు నేను సర్పంచ్ అయిన ఆరు నెలలు ఏడు నెలలు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేశానండి. జయకృష్ణ గారు ఆ రోజు టీడీపీలో తిరుగుతున్నారు. అప్పుడు జయకృష్ణ గారు కలిశారండి. జయకృష్ణ గారు పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎంఎస్సీ చేశారు. ఒక ఒక రోజు నాకు కూర్చోబెట్టి ఒక సర్పంచ్ లెవెల్లో అతను మాట్లాడితే, బుజ్జి గారు మనం ఎమ్మెల్యే అయితే మన ఎస్టీ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరికి group one, group two, I A S, I P S, civil courses మనం కోచింగ్ ఇప్పించుదాం. ప్రతి యువతకి ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగం వచ్చేటట్టు వాళ్ళకి మనం ఒక ట్రైనింగ్ ఇద్దాం, మరియు ఎవరికి ఏ ఇబ్బందులున్నా మన కష్టపడి పనిచేద్దామండి అని ఒక నినాదంతో నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం. అప్పుడు గుర్తొచ్చారండి జయకృష్ణ గారు, నేను ఎందుకు రాజకీయాల్లోకి వచ్చానో, ఎందుకు ఏం చేద్దామో, ఏ నా గోల్ ఏంటో ఖచ్చితంగా ఇతని వల్లే మనకు రీచ్ అవుద్దని చెప్పి నేను ఈ రాజకీయాల్లో అడుగుపెట్టానండి. అదే ఆ రోజు నుంచి మన టీడీపీకి వచ్చిన తర్వాత జయకృష్ణ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యక్రమం నేనే చూశాను. టీడీపీలో నాలుగు ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఒకటి ఐటీటీడీపీ, రెండు పోల్ మేనేజ్మెంట్, మూడు ఆర్టీఎస్, ఇంకా సోషల్ మీడియా. ఇవన్నీ నేనే కవర్ చేసుకొని కష్టపడి ఎలాగైనా జయకృష్ణ గారికి గెలిపించాలి, జయకృష్ణ గారిని ఏదైనా చేద్దాం, ఎమ్మెల్యేని చేద్దాం, ఈ నియోజకవర్గాన్ని ఆ గెలిపించుకొని ప్రతి యువతకి యువతకుండే ఆశని మనం ఖచ్చితంగా నిలబెట్టుకుందాం ఆశతో మనము ముందుకెళ్ళాం. కానీ అదృష్టవశాత్తు మనకి జనసేన తరపున జయకృష్ణ గారికి పాలకొండ నియోజకవర్గం తరపున టికెట్ వచ్చింది. ఇదే విధంగా మన జయకృష్ణ గారు ఎంత అనుకుంటారో పవన్ కళ్యాణ్ గారు కూడా మన ఈ నియోజకవర్గానికి అంతకే సపోర్ట్ చేస్తున్నారు. ఎలా అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా అతను సినీ ఇమేజ్ని ఎంత ఉందంటే చాలా ఎక్కువ ఉంది. అలాంటివన్నీ పక్కన పెట్టేసి మనలాగా ఆలోచించి, మన యూత్ లాగా ఆలోచించి, ప్రతి ఒక్కరికి సర్వీస్ చేద్దాం మనకు మోడ్లో ఆలోచించి మన జయకృష్ణ గారిని సపోర్ట్ చేస్తున్నారంటే అదే విధంగా అతను కూడా సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి మన అందరం ఈ మన జయకృష్ణ గారిని ఖచ్చితంగా గెలిపించుకుందాం. ప్రతి యువత ఆలోచించండి, నాలాంటి పరిస్థితే మీ అందరికీ వస్తుంది. నేను ఒక సాదా సీదరణ యువతను ఒక సర్పంచ్ వరకు ఎదిగాను. సర్పంచ్ అయిన తర్వాత ఎన్ని ఇబ్బందులు పడాలో, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నానో అన్ని ఎదుర్కొన్నాను కేవలం ఈ వైసీపీ ప్రభుత్వం వల్లే. ఎందుకంటే వాళ్ళు సర్పంచ్కి విలువ ఇవ్వలేదు, పూర్తిగా నిధులు ఇవ్వలేదు, పూర్తిగా మన ఈ సర్పంచ్ వ్యవస్థనే నాశనం చేశారు. మీరు కూడా ఎవరికైనా సర్వీస్ చేయాలనుకుంటే ఇలాంటి వైసీపీ ప్రభుత్వంలో ఉంటే మనం ఏమీ చేయలేం. ఖచ్చితంగా మనము ఈ జయకృష్ణ గారిని, ఈ కూటమిని గెలిపించి మనము మన యొక్క కలల్ని నెరవేర్చుకుందాం. ధన్యవాదాలు.